ఇంకా శ్రీనివాస్ రెడ్డి గారు ఇంత దూరం వచ్చి ఇంత వర్షాల్లో కూడా మన గ్రూప్ కోసం సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం అని కొన్ని సీడ్స్ ఇచ్చారు. నెక్స్ట్ వీక్ లో ఇవన్నీ మనందరం పంచుకుందాం.
హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ డిస్ట్రిబ్యూషన్ అయితే కరెక్ట్గా మనకి వరదలు వచ్చినాయి చూసారా, బుడమేరు వచ్చింది. ఆ టైంలో జరిగిన డిస్ట్రిబ్యూషన్ అండి. అప్పుడు పెట్టడం బాగోదు అని చెప్పేసి వీడియో నేను ఆగాను, తర్వాత పెడదామనే ఉద్దేశంతో. అప్పుడైతే చాలామంది కూడా రాలేకపోయారనమాట. వరదల్లో చిక్కుకున్న వాళ్ళు కానీ, ఫుల్గా వర్షాలు పడ్డాయి కదా మనకి, బయటికి రావడానికి లేకుండా ఎడ తెరిపి లేకుండా వర్షాలు పడినాయి కాబట్టి చాలామంది కూడా రాలేకపోయారు. నార్లు అయితే చాలా డిస్టర్బ్ అయ్యాయి. ఆ టైంలో మీరు డిస్ట్రిబ్యూషన్ పెట్టుకోకపోతే ఏమవుతుంది అనుకుంటారు కొంతమంది. కాకపోతే మనకి 2-3 టైమ్స్ నుంచి, అంటే 1 మంత్ దగ్గర ముందల నుంచి పెట్టుకున్న అన్నీ కూడా మొక్కలు ఒకేసారి వచ్చేసాయి అన్నమాట మనకి. ఈ శాప్లింగ్స్ అన్నీ కూడా ఒకేసారి వచ్చిన తర్వాత మనం వెంటనే డిస్ట్రిబ్యూషన్ అనేది పెట్టుకోవాలి. లేదు అంటే మనకి ఆ మొక్కల్ని సంరక్షించడం చాలా కష్టం అవుతుందన్నమాట. వెంటనే మనం అవి నాటేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి అనమాట. అలా మేము 1 or 2 days చూసి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాము. ఆ టైంలోనే కరెక్ట్గా వరదలు అనేవి వచ్చాయన్నమాట మనకి. అలా కొంతవరకు అయితే వచ్చి తీసుకువెళ్ళారు. ఆ టైంలోనే నా ఫోన్లో అయితే కొంచెం ప్రాబ్లం వచ్చింది టెక్నికల్గా. నేను అప్పుడైతే చూసుకోలేదు వీడియో. ఇప్పుడు చేద్దామని చూసుకునేటప్పటికి తర్వాత టెక్నికల్ ఇష్యూ వచ్చిందనమాట. వీడియో ఓపెన్ అవ్వట్లేదు. నేను లాస్ట్లో అది కూడా మీకు చూపిస్తాను. ఎవరికైనా తెలుసుంటే కనుక నాకు ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో మీకు అది తెలుసుంటే చెప్పండి కామెంట్ బాక్స్లో, నేను ఒకసారి మీకు కాంటాక్ట్ అవుతాను. వీడియో అయితే అసలు ఓపెన్ అవ్వట్లేదండి. ఎందుకు అవ్వట్లేదు ఏంటనేది కూడా నాకు అసలు తెలియట్లేదు. ఇలాంటి ప్రాబ్లము ఈ మధ్యకాలంలో నాకు వస్తూనే ఉందన్నమాట. అలా ఇక్కడైతే మేము ఆర్డరు కన్ఫర్మ్ చేసుకుంటాము. అందరూ ఆర్డర్స్ పెట్టుకుంటారు కదా, 2-3 టైమ్స్ పెడతాం కాబట్టి మొక్కలు ఎవరెవరికి ఏమేమి పెట్టుకున్నారో ఆర్డరు ఇక్కడ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకైతే శాప్లింగ్స్ ఇవ్వడం జరుగుతుందనమాట. దీంతో పాటు మనకి కొన్ని రకాల దుంపలు అంటే ఆకాకర అంటారు కదా, అవి కూడా మనము డిస్ట్రిబ్యూషన్లో పెట్టుకున్నాము. ఇప్పుడు మొక్కలు కూడా ఏమేమి వచ్చినాయి అనేది కూడా మీకు చూపిస్తాను. అన్నీ కూడా మనకి సీజనల్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి ఈ డిస్ట్రిబ్యూషన్లో అయితే. అన్నీ కలిపి ఒకేసారి పెట్టుకున్నాము సీజనల్ ప్లాంట్స్ అన్నీ కూడా. దీంతో పాటు స్టిక్కీ ట్రాప్స్ అంటారు కదా, పురుగుల కోసం అని చెప్పేసి అవి కూడా ఉన్నాయండి డిస్ట్రిబ్యూషన్లో, చూసేయండి.
చెప్పమ్మ చెప్పు.
Black ginger, red lady papaya, బంతి, dahlia, వింకాస్, కలోంచి, బాల్ చామంతి, gazania, zinnia, petunia,
Double petal petunia,
aster, Impatiens, strawberries, ఆకాకర దుంపలు.
asters.
చూశారు కదా, ఇవి సీజనల్ ఫ్లవర్ ప్లాంట్స్. ఇప్పుడు సీజన్ వరకే పూస్తాయి అన్నమాట. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి, నా మొబైల్లో ఇట్లా ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఈ వీడియో ఓపెన్ అవ్వదు, ఫార్వర్డ్ అవ్వదు, ఎడిట్ చేసుకోవడానికి అవ్వదు, ఇలా వస్తుంది. ఎందుకు అనేది తెలియడం లేదు. సెట్టింగ్స్ అని చెప్పేసి అంటుంది. సెట్టింగ్స్ దగ్గరికి వెళ్తే అక్కడ కూడా నాకేం అర్థం కాలేదనమాట. ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్లో ఒక్కసారి మెన్షన్ చేయండి, నేను కాంటాక్ట్ చేస్తాను మీకు. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా సెట్టింగ్స్ అని వస్తుందన్నమాట. ఫార్వర్డ్ అవ్వదు, ఓపెన్ అవ్వదు, వాట్సాప్లో వెళ్ళదు, షేర్మీలో వెళ్ళదు, ఏ విధంగా వెళ్ళట్లేదు అనమాట. ఇది ప్రాబ్లం వచ్చింది. లేదంటే మన గార్డెనర్స్ అందరూ కూడా ఈ వీడియోలోనే ఉన్నారు. చెయ్యొద్దు అనుకున్నాను ఫస్ట్, కాకపోతే ఉన్నంత వరకు చూపిద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాను. Thank you.